ఈరోజు గీతా జయంతి సందర్భంగా గీతను ఉపదేశించే గురువు ఏ విధంగా ఉండాలి, గీతను ఉపదేశించినటువంటి జగద్గురువు దగ్గర నుంచి గురువులు ఏ విధంగా ఉన్నారు అనే విషయం పైన ఒక చిన్న వివరణ. గీత అనంటే అది భగవద్గీత అయినా, గురుగీత అయినా, అష్టావక్ర గీత అయినా, ఇలా ఏ గీత అయినా సరే అది ఆత్మదర్శనానికి ఒక ముఖ్యమైనటువంటి సాధనం. ఆత్మస్వరూపాన్ని చెబుతూ అందులోనే ప్రకృతి తత్వాన్ని కూడా చెబుతూ అందులోనే మనస్తత్వాలను కూడా చెబుతూ ఉంటారు. ఇది భగవద్గీతలో ఉండేటువంటి సారాంశం. ఇటువంటి భగవద్గీతను ఉపదేశించడానికి గురువు ఒక గొప్ప లక్షణాన్ని కలిగి ఉంటారు. అదేమిటంటే తనని తాను ఉద్ధరించుకుని శిష్యుణ్ణి ఉద్ధరించడం, శిష్యుణ్ణి ఉద్ధరించి సమాజాన్ని ఉద్ధరించడం. కానీ ఎప్పుడూ సమాజాన్ని ఉద్ధరించాలనేటువంటి తాపత్రయంతో ఏ విద్యల్ని అభ్యసించకూడదు అని మన సంప్రదాయ విధులు మనకి గురువుల రూపంగా చెబుతున్నటువంటి సత్యం. ఈ విషయమే భగవద్గీతలో చెప్పబడింది. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి కానీ నువ్వు ఇంకోళ్ళని ఉద్ధరించే ప్రయత్నం నిన్ను నువ్వు ఉద్ధరించుకోకుండా చేయకూడదు. సంసారం నుంచి నిన్ను ఉద్ధరించుకోవాలి అని అంటే చక్కని కర్మానుష్ఠానాన్ని నువ్వు గుర్తించి చేయగలగాలి. ఆత్మస్వరూపాన్ని దర్శించగలగాలి అంటే చక్కని తత్వాన్ని విచారించగలిగేటువంటి సామర్థ్యాన్ని నువ్వు పొందాలి. ఈ రెండూ సిద్ధించడానికి నువ్వు అభ్యసించేటువంటి విద్యలపైన నీ దృష్టిని కేంద్రీకరించాలి కానీ పక్కవాడు ఎంత గ్రహిస్తున్నాడు, సమాజం ఎంత గ్రహిస్తోందని ఆలోచించకూడదు. అందువల్ల నీ చదువు నీకోసమే, నీ తత్వం నీకోసమే, నీ అనుష్ఠానం నీకోసమే. ఈ విధంగా నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే శిష్యుణ్ణి ఉద్ధరించే అధికారం నీలో ఏర్పడుతుంది. శిష్యుణ్ణి ఉద్ధరించే శక్తి నీకు కలిగితే సమాజాన్ని ఉద్ధరించే శక్తి కలుగుతుంది. అందువల్ల ఎప్పుడూ కూడా ప్రతి మనిషి తనని తాను ఉద్ధరించుకోవాలి. అందువల్లే అంటారు స్వయం తీర్ణ పరాం స్థారయతి సజ్జన. సజ్జనుడు ఎప్పుడూ కూడా ముందర తనని తాను తరింపచేసుకుని సమాజాన్ని తరింపచేస్తాడు. అందువల్ల ముందర తనని తాను తరింపచేసుకోవాలి, ఆ తర్వాత శిష్యుణ్ణి తరింపచేయాలి, ఆ తర్వాత సమాజాన్ని తరింపచేయాలి. అంతేగాని మొట్టమొదటిగా తన విద్యల్ని సమాజం వైపుకి తీసుకెళ్లే ప్రయత్నం చేయకూడదు. ఇది గురువుల యొక్క లక్షణం.